నాన్న చూడు. Okay start. Hi friends, welcome to Vijji Arts and Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. ఓకే, మరి అది ఏంట్రా ఇది అనే కదా చూసారు, అదే నేను కూడా అంటున్నాను. మా హస్బెండ్ని అట్లా డైరెక్ట్గా అనలేను కదా, అందుకే ఇట్లా వీడియో తీసి ఆయనకి తెలియకుండా పోస్ట్ చేసేస్తా, అప్పుడు ఆయనకి అర్థమవుతుంది. అయ్యా నువ్వు తీయకున్నా మధ్య మధ్యలో. చూడండి మా బాబు ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఈ అరే ఏంట్రా ఇది అనేది ఏంటి, నా ఫీలింగ్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదే ఇప్పుడు నేను మీతో చూపిస్తా. ఇప్పుడు దీని గురించి చూపించాలి మెయిన్, ఈ బాక్స్లో ఉన్నది అది కూడా చూపిస్తా. దానికంటే ముందు ఆల్రెడీ మా హస్బెండ్ అన్బాక్సింగ్ చేశారు కదా friends, GoPro Hero ten black already చూసారా బాక్స్ ఎలా ఉందో. యాక్చువల్లీ నేను కూడా చూపిద్దాం అనుకున్నాను ఒక షార్ట్ చేసి, ఈ రూపాయి మా బాబు దీన్ని ఇట్లా రచ్చ రచ్చ చేసాడు ఆల్రెడీ కదా. బంగారు తల్లి ఏది చేసినా కూడా బాగుంటుంది, తీసుకో తల్లి ఇదే. సో ఇది ఫ్రెండ్స్ గోప్రో. ఈ camera అయితే చాలా బాగుంది చూస్తానికి. ఆల్రెడీ ట్రయల్ కూడా వేశారు మా హస్బెండ్, అది నేను మీకు చూపించలేను, వాళ్ళే చూపిస్తారు. అది నాకు దీని గురించి ఎక్కువ తెలియదు అనమాట. దీని గురించి అయితే తర్వాత చూద్దాం. ఈ కింద ఉంది చూడండి హ్యాండిల్, మనకి చిన్న చిన్న హ్యాండ్ ఈ ట్రైపాడు ఇంకా సెల్ఫీ స్టిక్ ఇట్లా ఉంటుంది పొడవుగా తీసి. ఇది ఇది మాత్రం ఇంతే ఉంది. ఇది సపరేట్గా కొన్నారనమాట. ఈ గోప్రోది బుక్ చేసినప్పుడు ఇది కొన్న తర్వాత ఇంకెన్ని కొన్నారంటే అసలు లెక్కలేదు. ఇంకొన్ని బాక్సులు అయితే నాకు కనిపించలేదు, ఎక్కడెక్కడ పెట్టారో ఏమో తెలీదు. నేను మా హస్బెండ్కి తెలియకుండా చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో నేను ఇంక వెతకలే, అడగలేదు అనమాట. నెక్స్ట్ ఇవి కూడా చూపిద్దాం ఈయన. ఇవి కూడా ఏంటో నాకు తెలియదు ఫ్రెండ్స్. ఏది నాన్న చూపి, వాళ్ళకి చూపిద్దాం, వాళ్ళకి చూపిద్దాం. ఒకసారి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నన్ను అక్కడ ఒకసారి హాయ్ చెప్పు, ఇలా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు తల్లి. మా వాడు చెప్పమన్నప్పుడు చెప్పదు, చెప్పడు, వాడికి మూడు వచ్చినప్పుడు చెప్తాడు. వాడికి నచ్చాలా ఈ camera పట్టుకో. మా డాడీ చంపేతాడు నన్ను, దీన్ని ఏమన్నా చేసామంటే దీన్ని ఏం చేయొద్దు సరేనా, దాన్ని మాత్రం ఏం చేయొద్దు ఓకేనా డాడీ బుద్ధి. ఫ్రెండ్స్ ఇది ఎందుకు కొన్నారు? మన కోసమే, అంటే ఛానల్ కోసమే. మా హస్బెండ్ వచ్చి moto vlogs చేయాలని ఫిక్స్ అయిపోయారు. అబ్బా moto vlogs అంటే తెలుసు కదా, సో దానికోసం అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు నెక్స్ట్ దీని గురించి చూపిస్తా. ఆగునన్న, ఇదైతే ఇక్కడ పెడదాం మనం ఫస్ట్, ఇది ఇక్కడ పెడదాం. ఇవి కూడా దీనికి సంబంధించినవి ఫ్రెండ్స్. ఇవి చూడండి ఏంటేంటివో ఇవన్నీ కొనేసారు. ఇదిగో ఇది ఒకటి ఉంది, మళ్ళీ ఇది ఉంది. ఇది ఏంటో నాకైతే తెలియదు, ఇది గోప్రోకి సంబంధించింది. ఇది కూడా ఏదో పిన్ను, ఇది బాక్స్. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ నేను మీకు చూపిద్దాం అనుకుంది అయితే ఇదబ్బా. చూడండి నాన్న, నువ్వు తీస్తావా?
బయటికి helmet helmet కొనేసారు మళ్ళీ, ఆల్రెడీ ఉంది, మళ్ళీ ఇంకోటి. ఏంటో అసలు ఏమంటున్నారో, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసు. ఒక్క నిమిషం ఫోన్ మాట్లాడు నాన్న, ఫోన్ వస్తుంది నాన్న, మాట్లాడదామా? వీడియో కాల్ చేద్దామా? చేద్దామా వీడియో కాల్? వద్దా? ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇది ఏంటంటే ఇదనమాట helmet. చూడండి, నేను పెట్టుకుని చూపిస్తా చూడండి ఒకసారి, ఎలా ఉందో కూడా చెప్పండి. నాన్న బాబు చూడు, అయ్యో బాబాయ్ బాబు జడుచుకోరా, జడుచుకో, నన్నే జడుపుతున్నాడు బ్యాడ్. జడుచుకో జడుచుకో జడుచుకో, కొట్టకున్నాను. అమ్మో రావట్లేదు, చాలా టైట్గా ఉంది నాకైతే. ఏమో నన్ను నీకు పెడతాను నన్ను ఒకసారి చూడు. టాయ్ అటు చూడు, టాయ్ తల్లి, అమ్మో మళ్ళీ పెట్టినా నీకు పెడతాను చూడు ఒకసారి. మా బాబుకి పెడతాను చూడండి ఫ్రెండ్స్. టట్టడాయ్. అమ్మో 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 అమ్మో, వద్దు వద్దు. సో ఓకే ఫ్రెండ్స్, helmet కూడా కొన్నారు, దాని బాక్స్ ఇదనమాట. helmet దేనికి కొన్నారంటే moto vlogs చేస్తున్నారని చెప్పా కదా, చూడు నన్ను అటు సైడ్ అటు సైడ్ చూడు సార్, moto vlogs కోసం అని చెప్పాను కదా ఫ్రెండ్స్, దానికోసమే ఇవన్నీ కూడా చాలా ఖర్చు అయితే పెట్టారు మా హస్బెండ్. మంచి మంచి వీడియోస్ రావాలి మన ఛానల్లో, ఇంకా బాగా గ్రోత్ ఉండాలి అనేసి. సో ఇవన్నిటికీ మేము ఎంత చేసినా, ఎంత కొన్నా, ఎంత ఖర్చు పెట్టినా మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఏనా ఏం కావాలి? మీ సపోర్ట్ మాత్రం మాకు ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. కూర్చుంటావా? కూర్చో. మా వాడికి నా దగ్గర కూర్చుంటేనే ఇష్టం, ఇంకెక్కడ కూర్చోడు. సో మీరు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా, ఎందుకంటే మన ఛానల్ ఇంకా ఇంకా మంచి ఛానల్గా పేరు రావాలి, మంచి మంచి వీడియోస్ రావాలి. ఆల్రెడీ చాలా వీడియోస్ తీశారు, పోస్ట్ చేశారు, ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ కూడా చేస్తారు. ఇంకా ఇవంతా కూడా వాటి కోసం అనమాట. మెయిన్ ఏంటంటే ఈ గోప్రో తీసుకోవడానికి రీజన్ కూడా camera క్వాలిటీ బాగుండాలి వీడియోస్లో అయితే. కొన్ని కొన్ని వీడియోస్ బాగుండవు, కొన్ని కొన్ని బాగుంటాయి. ఇది దీనివల్ల ఏంటంటే క్వాలిటీ బాగుంటుంది, నైట్ టైం విజువల్స్ కూడా బాగా వస్తాయి అనే ఉద్దేశంతో ఇంత ఖర్చు పెట్టారనమాట. నిజం చెప్పాలంటే నాకైతే ఇష్టం లేదు ఫ్రెండ్స్ కొనడం, ఎందుకంటే ఎందుకు మనకి బడ్జెట్లో అనవసరంగా డబ్బులు లేనప్పుడు అని అనుకుంటే ఈఎంఐలో తీసుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే, క్యాష్ అయితే కాదు, క్యాష్ అయితే తీసుకోలేము, ఈఎంఐలో తీసుకున్నాం అనమాట నెలకింత అనేసి. సో అది ఫ్రెండ్స్, helmet కూడా నిన్న తీసుకున్నారు నిన్ననే. camera, helmet, ఇంకా వీటికి కావాల్సిన కొన్ని ఉంటాయి కదా, ఇది ఇది ఇంకా ఇప్పుడు చూపించాను, ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు చూపించలే. ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ ఛానల్ కోసం మంచి మంచి వీడియోస్ రావడం కోసం ఆ ఉద్దేశంతో అయితే చాలా ఖర్చు పెట్టారు అబ్బాయి ఇప్పుడు వరకు అయితే, ఇంకా పెడతానే ఉన్నారు కూడా. సో ప్లీజ్ ఫ్రెండ్స్ మీరైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అలానే మన వీడియోస్కి ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మనకి ఎక్కువ మందికి షేర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట, రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మా బాబుకి ఇంకా వీడియో తీసేది నచ్చట్లేదు, సో నేను బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చేసింది. బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, ఫోన్ పెట్టేద్దాం, ఫోన్ పెట్టేద్దాం, బాయ్ చెప్పు నాన్న. వీడియో కాల్ అనుకుంటున్నాడు పాపం, బాయ్ బాయ్ చెప్పు నాన్న, bye bye friends. Please video like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye, thanks for watching. Off చేద్దాం, వీడియో ఆఫ్ చేస్తానండి, వీడియో ఆఫ్ చేద్దాం. Bye friends.